BRR local news కి స్వాగతం. నెల్లూరుజిల్లా.కోవూరునియోజకవర్గం. కోవూరు మండలం వినాయక చవితి సందర్భంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్న పోలీసులు. కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ ముందుగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. మండలంలోని వినాయక చవితి చందాలు ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా అడగరాదు. రోడ్లపై తాడులు కట్టి వాహనాలను ఆపి చందాలు అడగకూడదు. ఇలా చేసిన ఎడల తగు చర్యలు తీసుకోబడతాయని అన్నారు. వినాయకుని విగ్రహాలు పెట్టాలన్నా వినాయక చవితి నాడు సాంస్కృతిక కార్యక్రమాలు డీజేలకు డీఎస్పీ నుండి తప్పనిసరి పర్మిషన్లు తీసుకోవాలి. లేదంటే కఠిన చర్యలు తీసుకోబడతాయి. గణనాథుని నిమజ్జన రోజున ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకుని నిమజ్జనాన్ని చేయాలని సీఐ సుధాకర్ రెడ్డి తెలిపారు.
కోవూరు సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి. రానున్న వినాయక చవితి ఉత్సవాలు ప్రజలందరూ కూడా సంతోషంగా చేసుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ కార్యక్రమం ఎలాంటి ఇబ్బందులు లేకుండా, శాంతి భద్రతల యాంగిల్లో ప్రాబ్లం లేకుండా చూసేదానికి ప్రభుత్వం తరఫున, అదేవిధంగా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు. వినాయక చవితి మండపాలుగా పెట్టి పబ్లిక్ ప్లేసెస్లో ఉత్సవాలు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ముందుగా పోలీస్ శాఖ తరపు నుంచి, అదేవిధంగా మిగతా లోకల్ స్థానిక పంచాయతీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి సంబంధిత అధికారులు అందరి వద్ద నుంచి పర్మిషన్లు తీసుకుని అప్లికేషన్లు ఇస్తే మేము ప్రాసెస్ చేసి కాంపిటెంట్ అథారిటీకి పంపిస్తాం. అదే అక్కడ ఎట్లాంటి ఇబ్బందులు రాకుండా ఉండేదానికి పోలీస్ పెట్రోలింగ్ కూడా అరేంజ్ చేస్తాం. ఉత్సవాల్లో భాగంగా డీజేలు పెట్టడం, రికార్డింగ్ డ్యాన్సులు వేయటం, తాగి అక్కడికి వచ్చేటువంటి భక్తుల్ని ముఖ్యంగా ఆడవారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం లాంటివి చేస్తే వాళ్ళందరి మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్య విషయం కూడా, నిమజ్జనం ఏ తేదీన చేయాలనుకుంటున్నారు, ఏ రూట్లో చేయాలి, ఎక్కడ చేయాలి అనే విషయాలు కూడా ముందుగా మీరు ఇచ్చేటువంటి అర్జీలో పొందుపరిచి మీరు పోలీస్ శాఖతో సహకరించి ఈ వినాయక చవితి పండుగను సంతోషంగా జరుపుకోవాలని చెప్పి మా అందరి తరఫున కోరుకుంటున్నాను. మీరందరూ కూడా పోలీస్ వారికి సహకరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.